కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. వారు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషముగా ప్రయాసపడి తిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములలో ఉంటిని.
పరిచయం. ఎస్.
గమనించండి ప్రియ దైవజనులారా, ఈ ఉదయాన్న మనం చూడగలిగితే కొన్ని అంశాల గురించి కూడా మనం ప్రార్థన చేశాం. అందులో ఉన్న ఒకానొక అంశం ఏంటంటే సువార్తీకరణకు, సువార్త ప్రకటించటానికి కలుగుతున్న ఆటంకాలు. వీటన్నిటి నడుమ సేవకునిగా మనకొక విశేషమైన బాధ్యత ఉంది. ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. అయినప్పటికీ ప్రభు సహాయముతో మనం వాటిని అధిగమిస్తూ పరిస్థితిని అనుసరించి మనం మరింత ఎక్కువగా ప్రభు పరిచర్యను చేయవలసిన అవసరత ఉంది. కారణం ఏంటంటే మరి సహోదరులు సుదర్శనం గారు మరి వారు చేసుకున్న తీర్మానం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకనంటే మరి దైవజనులు ప్రవీణ్ గారు ఆ రీతిగా హతసాక్షిగా మారిన విధానాన్ని బట్టి మరి ఆయన ఎంతమంది ప్రవీణులను తయారు చేయబోతున్నాడు. హల్లెలూయా! ఎంతమంది ప్రవీణులను ఆయన ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన తయారు చేయబోతా ఉన్నాడు. ఆయన పరిచర్య విధానము, ఆయన సాక్ష్యము, వాటన్నిటిని బట్టి ప్రేరణ పొంది, మాదిరి పొంది మరి ఎంతమంది సువార్థికులు ఈ రోజున ముందుకు రాబోతున్నారు. బహుశా ఈ కారణం చేతనేమో అతి చిన్న వయసులో నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాలంటే అంత పెద్ద వయసు ఏముందండి కదా, ఏమంత పెద్ద వయసు. కానీ అంత చిన్న వయసులో మరి చాలా రాష్ట్రాల్లో, ముఖ్యంగా దేశం దాటి కూడా ఆయన చేసిన పరిచర్య. అందుకని విశేషముగా నేను ప్రయాసపడ్డాను అంటున్నాడు పౌలపోస్తలుడు. చాలా శ్రమలు పొందాను, దెబ్బలు తిన్నాను కదా. దీన్ని బట్టే చాలా గర్వంగా చెప్పుకుంటున్నాడు. ఏమంటున్నాడు? నేను క్రీస్తు పరిచారకుడు. హల్లెలూయా. టైటిల్ ఏమైనప్పటికీ వాస్తవంగా మనందరం క్రీస్తు పరిచారకుడు. కాబట్టే పరిచారకుడు అంటేనే పని చేయటానికి వచ్చినవాడు. వాస్తవంగా ప్రభువారు కూడా ఈ ఎవరు పనికొస్తారో లేదా ఎవరు ప్రయోజకులుగా ఉంటారో వారినే ఆయన పరిచర్యకు పిలుస్తాడు. అందుకనే ప్రయోజకులే పని చేస్తారు, అనగా ఆయన పని చేస్తారు. ఆయన పని చేసిన వారే ప్రయోజకులు అవుతారు. ఈ సంగతిని మనం మర్చిపోకూడదు. ఇహపరంగా మనకి ఉన్న తలాంతులు, మనకున్న శక్తియుక్తులు, సామర్థ్యాలు ఎన్నైనా ఉండనివ్వండి, వాటిని బట్టి ప్రభువు తన పరిచర్యలో వాడుకుంటాడు. అందుకనే మనం చూడగలిగితే దేవుడు ఆయన పరిచర్యకు పిలిచిన వారు లేదా ఆయన పరిచర్యకు పిలువబడిన వారు, వారు గొప్ప తలాంతులు కలిగి ఉన్నవారే. మోషే మొదలుకొని మరి ఇప్పటి పౌలపోస్తలుని వరకు కూడా వీరందరూ గొప్ప తలాంతులు కలిగిన వారు. ఐగుప్తులో ఉన్న సకల విద్యలను మోషే అభ్యసించాడు. వాటన్నిటిలో మోషే ప్రవీణుడు. గమనించండి, ముప్పై ఐదు మార్కులు నలభై మార్కులోడు కాదు, ఎనభై ఎనభై ఐదు మార్కుల ప్రవీణుడు. అలాంటి వాణ్ణి హోరేబు కొండ మీద మేకలు మేపుకుంటే ఆయన పిలిచాడు, రాయ్యా, ఐగుప్తులో మీ వాళ్ళు చాలా మంది బానిసత్వంలో ఉండిపోయారు, వారిని బయటికి తీసుకురా. అందుకనే గమనించండి, ప్రయోజకుడినే దేవుడు తన పనికి పిలుస్తాడు. హల్లెలూయా. ఆ రీతిగా మనం చూడగలిగితే ఎలీషా కూడా గొప్ప ప్రయోజకుడు. రాజుల మొదటి గ్రంథం ఆఖరి భాగంలో ఎలీషా యొక్క పిలుపు మనం అర్థం చేసుకుంటూ ఉంటాం. అదేంటంటే పన్నెండు అరకల చేత ఆ పొలాన్ని ఎడ్ల చేత దున్నిస్తూ పన్నెండవ అరక ఆయన తోల్తా ఉంటాడు ఎలీషా. ఆ సమయంలో ఏలియాను చూసి గమనించండి, ఏలియా అంటాడు, నా దగ్గరకు వచ్చేసేయ్యా, నీకేం నిర్బంధం లేదు అంటే ఎలీషా అన్న మాట ఏంటంటే, మా అమ్మ నాన్నకి మాత్రం ఒక మాట చెప్పొస్తా. ఒక అరక దున్నించటమే అంటే రెండు ఎద్దుల్ని మేనేజ్ చేయటమే చాలా కష్టమైన విషయం. ఇరవై నాలుగు ఎద్దుల్ని మేనేజ్ చేయటం అంటే ఏం మనిషి అండి ఆ ఎలీషా? ఆలోచించారా? అంటే వ్యవసాయములో చాలా ప్రవీణుడు. మోషే ఐగుప్తు విద్యలన్నిటిల్లో ప్రవీణుడు. ఎలీషా వ్యవసాయంలో అబో ఇక మనం చెప్పగలిగితే పార్ ఎక్సలెన్స్ అన్నమాట, ప్రవీణుడు. ఇంక అంతకు మించిన గొప్ప రైతు బహుశా వ్యవసాయదారుడు ఉండడేమో. అటువంటి వాణ్ణి దేవుడు పరిచర్యకు పిలిచాడు. హల్లెలూయా. గమనించండి, దావీదు మహారాజును కూడా, దావీదు చిన్నపిల్లవాడిగానే ఉన్నాడు. సమూయేలు ప్రవక్త అభిషేకించడానికి వచ్చినప్పుడు దావీదు ఏం చేస్తున్నాడు? అందరూ అనుకున్నారు పెద్ద లెక్కలో లేడులేండి, ఓటు హక్కు కూడా లేదు, ఆ ఏ అవకాశం ఏ స్కీమ్ కూడా రాదు అబ్బాయికి, ఎక్కడో గొర్రెలు మేపుకుంటున్నాడు అంటే ఆయన్నే పిలిపించండి అన్నారు. అంటే గమనించండి, అంత నమ్మకస్తుడిని దేవుడు తన పరిచర్యకు పిలుచుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ రీతిగా ఎవరు ప్రయోజకులో ప్రభువు వారిని పిలుస్తాడు తన పనికి. మనందరికీ తెలుసుగా, యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో ఆయన అన్న మాట ఏంటి వారితో? మీ వలలు విడిచిపెట్టి నా దగ్గరికి రండి, నేను మిమ్మల్ని మనుషుల్ని పట్టే జాలర్లుగా చేస్తాను.
మనుషుల్ని పట్టే జాలర్లుగా చేస్తాను. శిష్యులు ఏదో కాలక్షేపంగా ఆయన దగ్గరికి రాలా, వారికి ఉన్న మరి ఆ పనిని కూడా విడిచిపెట్టి దేవుని పనిలోకి వచ్చారు. ఆ రీతిగా వారు ప్రయోజకులే. వారి వలలు, వారి దోనెలు, ఆ చేపలు ఇవన్నీ కూడా విడిచిపెట్టి దేవుని దగ్గరికి వచ్చారు, ఆయన్ని వెంబడించారు. ఆ తర్వాత రోజుల్లో భూమిని తలకిందులుగా చేసేవారైపోయారు. హల్లెలూయా. గమనించండి, అదే మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయంలో కూడా సుంకపు మెట్టు దగ్గర సుంకం వసూలు చేసుకుంటూ మత్తయి మనకి కనబడుతూ ఉంటాడు. ఎంత గొప్ప ఉద్యోగం అండి కలెక్షన్ అంటే కదా. సగమేమో మత్తయి తీసుకుంటాడు, సగమేమో రోమా ప్రభుత్వానికి కడతాడు. మరి మంచి కలెక్షన్ కదా. కానీ ప్రభు విడిచిపెట్టి రమ్మనగానే ఏం చేశాడు? ఆ నిమిషం కూడా ఆలోచించల కదా. ఈ రోజున మనం చిన్న చిన్నవి వదిలిపెట్టుకోవటానికి చాలా లెక్కలేసుకుంటా ఉంటాం. కానీ ఆయన ప్రయోజకుల్ని పిలిచాడు తన పనికి మరింత ప్రయోజనకరంగా వారిని మార్చటానికి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే నేను విశేషముగా ప్రయాసపడి తిని అంటున్నాడు పౌలపోస్తలుడు. విశేషముగా గమనించండి, ఆ ఇరవై మూడవ వచనంలో రాయబడిన మాట నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తా ఉంటది. అదేంటంటే మరి విశేషముగా ప్రయాసపడి తిని. వాస్తవంగా కొంత సంఘము లేకపోతే కొంత మరి వనరులు ఏర్పడేసరికి మనం సువార్తను ప్రకటించటం అనేది నిర్లక్ష్యం చేస్తున్న రోజులు ఇవి. ఎందుకనంటే ఈ సంఘంలో ఉన్న బాధ్యతలు తప్పవు. కానీ పౌలపోస్తలుడు కూడా సువార్తికుని పని చేయమని తిమోతిని బతిమాలుకుంటా ఉంటున్నాడు. ఎందుకని? ఎందుకనంటే నూతన ఆత్మలు రక్షించబడాలి అంటే సువార్త ఒక్కటే మార్గం, ఆయన గురించిన ప్రకటించటం ఒక్కటే మార్గం. వాస్తవానికి ఈ రోజున ఇది నిర్లక్ష్యమైన కారణంగానే నూతన ఆత్మలు రావటం లేదు. మనం కూడా ఉన్న చిన్న చిన్న కాంగ్రిగేషన్స్ లేకపోతే చిన్న సమూహాలతో సర్దుకుపోతున్న రోజులు ఇవి. అందుకనే గమనించండి, తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయములు అంటాడు కదా, రెండవ వచనంలో గమనించండి, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము.
సమయమందును అసమయమందును ప్రయాసపడుము,
ఇంకా ఆ తర్వాత చదువుతారా ఎవరైనా? ఆ సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుచు గద్దించుము, బుద్ధి చెప్పుము.
దీర్ఘశాంతముతో ఖండించుము. ఎందుకనగా
అంత మాత్రమే కాదు, ఐదో వచనంలో కూడా అంటున్నాడు, గమనించండి, అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండు తిమోతి, శ్రమపడుము, సువార్తికుని పని చేయుము, సువార్తికుని పని చేయుము కదా.
మితము
ఈ రోజున సంఘాలున్న వారికి సువార్తికుడు అంటే చులకన.
వీళ్ళేమో గొర్రెలు కలిగినోడు, ఈ సువార్థికుడేమో బైరాగోడు అని అర్థం వాళ్ళ దృష్టిలో. సంఘాలున్న వారికి చులకన. కానీ వీళ్ళు సువార్త ప్రకటిస్తేనే కదా వీళ్ళు సంఘంలో చేర్చబడేది. దీన్ని మనం మర్చిపోతే ఎలాగే? అందుకనే సువార్థికుని పని అవసరం. అది నువ్వైనా చేయి, నీ యవనస్తులనైనా నువ్వు ప్రేరేపించు, నీ సంఘంలో ఉన్న మరి విశ్వాసుల్ని లేకపోతే పరిచారకుల్ని ఎవరినైనా ప్రేరేపించు, వారి ద్వారా నువ్వు ప్రభువుని ప్రకటించే ఏర్పాటు చేయి. ఆ రీతిగా నీ సంఘంలోకేగా వారు చేర్చబడేది. కానీ గమనించండి, చాలా స్పష్టంగా పౌలపోస్తలుడు మాట్లాడుతూ ఉన్నాడు, సువార్థికుని పని చేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. అది ఏ టైటిల్ అయినా సరే కదా, అపోస్తలుడా, ప్రవక్త, సువార్థికుడా, కాపర, ఉపదేశకుడు లేదా బోధకుడా, ఏ టైటిల్ అయినా సరే నువ్వు సువార్తను ప్రకటించాల్సిందే. లేకపోతే నూతన ఆత్మలు రావు, నూతన ఆత్మలు రావు. గమనించండి, మనం రక్షించబడిందే రక్షణ లేని అనేకుల్ని ప్రభు వద్దకు నడిపించటానికి. అందుకనే విశేషముగా ప్రయాసపడటంలో ఇది కూడా ఒక భాగము. శ్రమలు అనుభవించటం ఒక ఎత్తైతే, విశేషముగా ప్రయాసపడటం అనగా ఆయన పనిలో ప్రయాసపడటం. ఆ రీతిగా సేవకు పిలువబడిన ప్రయోజకులను ఆయన మరింత ప్రయోజనకరంగా ఆయన పరిచర్యలో వాడబడే గొప్ప సాధనాలుగా ఆయన నిలబెట్టడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దైవజనులారా, ఈ ఉదయాన్న ఈ కొద్ది తలంపులను మనం జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే జ్ఞాని అయిన సొలొమోను కూడా అంటాడు, గమనించండి, తొమ్మిదవ అధ్యాయము, ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చేయుము. నీవు పోవు పాతాళమునందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు. అందుకని అక్కడికి పోయాక చేసేది ఏమీ లేదు, కానీ ఉండగానే, ఎక్కడుండగానే మన శక్తి వంచన లేకుండా మనము పని చేయాలి. ఒక గొప్ప మనిషిని మీకు నేను పరిచయం చేస్తాను. ఆయన ఎవరంటే చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ ని స్థాపించిన మెథడిస్ట్ ఉద్యమానికి మరి రూపకర్త జాన్ వెస్లీ. ఈ జాన్ వెస్లీ ఆయన జీవించినంత కాలంలో నాలుగు లక్షల కిలోమీటర్లు ఆయన ప్రయాణం చేశాడు గుర్రం మీద. గుర్రం మీద ఆయనకి ఎక్స్యూవీ లేదు, ఆయనకి క్రిస్టా టూ పాయింట్ సెవెన్ కూడా లేదు. ఆయనకి ఆయనకున్నదెల్లా గుర్రమే. ఆ రోజుల్లో కారు లేవంటే ఆ రోజుల్లో రోల్స్ రాయిస్ ఉంది నాకు తెలుసు. ఆయన ప్రయాణం చేసింది మాత్రం గుర్రం మీదే. అంటే సగటున ఆయన రోజుకి ముప్పై కిలోమీటర్లు ముప్పై ఐదు కిలోమీటర్లు ఆయన ప్రయాణం చేసి సువార్తను ప్రకటించేవాడు. సంవత్సరంలో ఐదు వేల వర్తమానాలు ఇచ్చాడంటండి. వినండి, ఐదు వేల వర్తమానాలు సంవత్సరానికి కదా. మనం యాభై రెండు ఆదివారాలు దాన్ని ఒక మూడో నాలుగో రెట్లు వేసుకుంటే రెండు వందల ప్రసంగాలు చేస్తే మన అంతటి ప్రసంగికుడు లేడు. ఏది రెండు వందలు నూట యాభై వర్తమానాలకి మనంతటోడు లేడు. ఇంకా దాన్ని అవసరమైతే ఒక వంద ప్రసంగాలతో వంద అమూల్యమైన ప్రసంగాలు అని పుస్తకం కూడా వేసుకోవచ్చు, ఎవడైనా స్పాన్సర్ చేస్తే కదా. కానీ ఆయన చేసిన ప్రసంగాలు సంవత్సరానికి ఐదు వేలు. గమనించండి. అంటే పౌలు అంటున్నాడు కదా, విశేషముగా నేను ప్రయాసపడ్డానని. ఈ ప్రయాస మనము పడటానికే మంచి మాదిరి జాన్ వెస్లీ మనకు. గమనించండి, ఆయన జీవితకాలం అంతటిలో నలభై వేల ప్రసంగాలు సిద్ధపరిచాడు, రాసుకున్నాడంట. ఒకటి కాదు, రెండు కాదు, నలభై వేల ప్రసంగాలు. ఏంటి రాయటం అవసరమా? మనలాగా ఎక్స్టెంపోర్ అంటే ఏమంటారు, ఆసువుగా చెప్పేస్తాం కదా మనమైతే. అక్కడ అంశాన్ని బట్టి లేకపోతే అక్కడ పరిస్థితిని సందర్భాన్ని బట్టి పిలిచిన వెంటనే చెప్పడానికి సిద్ధంగా ఉంటాం. కానీ ఇంగ్లాండ్లో అలా కాదండి. రేపు ఆదివారం మాట్లాడాలంటే దానికి సంబంధించిన విషయం పెద్దలు ఉంటారు, వాళ్ళ ముందు శనివారం నైట్ నువ్వు మాట్లాడాలి. వాళ్ళు ఓకే అంటే అది మెయిన్ ప్రసంగం, ఆదివారం నువ్వు మాట్లాడాలి. మరి ఎంత సిద్ధపాటు అవసరం. అందుకనే తన జీవితకాలం అంతటిలో నలభై వేల ప్రసంగాలు రాసుకున్నాడు. ఇంత విశేషముగా ప్రయాసపడిన జాన్ వెస్లీ చాలా బాధపడ్డాడంట. ఎనభై మూడు సంవత్సరాలు వచ్చేసరికి, అయ్యో నేను పది పదకొండు లేదా పన్నెండు గంటలు ఏకదాటిగా కూర్చొని ప్రసంగాన్ని రాయలేకపోతున్నానే, వర్తమానాలు రాయలేకపోతున్నానే, అంటే పన్నెండు గంటలు కూర్చొని నేను రాయలేకపోతున్నానే అని బాధపడ్డాడు ఎనభై మూడు సంవత్సరాల వయసు అప్పుడు. ఎనభై ఐదు సంవత్సరాల వయసు అప్పుడు అయ్యో నేను ఎక్కువ దూరం ప్రయాణం చేయలేకపోతున్నానే అని బాధపడ్డాడంట. ఎనభై ఏడు సంవత్సరాల వయసు అప్పుడు ఏంటి నా శరీరం ఆరింటి వరకు పడుకోనమంటుంది, అవి కనీసం ఐదున్నరకు కూడా నేను మేల్కోలేకపోతున్నాను ఏంటని చాలా బాధపడ్డాడంట, చాలా బాధపడ్డాడంట. గమనించండి, సాధారణంగా మనం కూడా సేవకుల మీటింగ్ ఎప్పుడు పెట్టుకుంటాం? సోమవారం పెట్టుకోం. ఎందుకని?
ఆదివారం చూడి పడిపోయి
ఆదివారం చెరుకు రసం అయిపోతాం కదా,
సోమవారం రెస్ట్.
సోమవారం రెస్ట్ అవసరం మనకు.
కాదులేండి, అది చలి దేశం, ఇన్ని కారణాలు మనం చెప్పుకోవచ్చు. అది చలి దేశం అండి, మనదేమో ఎండలో ఉష్ణోగ్రతలు ఎక్కువ, ఇన్ని కారణాలు ఎన్నో చెప్పుకోవచ్చు కాదా. కానీ ఆయన బాధపడ్డాడంట. గమనించండి, ఆయన బాధపడ్డాడు అంటే ఆయన విశేషముగా ప్రయాసపడ్డాడు. ఈ రోజు నా ప్రయాసపడటం అనేది నాకు మీ అందరికీ అవసరమనే ప్రభు ఈ తలంపులను మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. గమనించండి, పౌలపోస్తలుడు ఏమంటున్నాడు? విశేషముగా ప్రయాసపడి తిని, విశేషముగా ప్రయాసపడి తిని. ఎంత విశేషముగా రోజుకు పది గంటలు నువ్వు నేను పని చేయగలిగితే బయట పరిస్థితులు ఎలాగుంటాయో తెలుసా? మనం ప్రయాసపడగలిగితే పది గంటలు కదా. ఉద్యోగస్తుడే నైన్ టు ఫైవ్, ఆ ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ దానికోసం దీక్షగా యజమాని మాట వింటూ ఆ నెలకు ఒకసారి ఇచ్చే జీతానికి ప్రతిరోజు మాట పడుతూ ఎంత ప్రయాసపడతాడో ఏడెనిమిది గంటలు తొమ్మిది గంటలు. మనం కూడా రోజుకు పది గంటలు సేవకునిగా పని చేయగలిగితే, అంటే పౌలపోస్తలుని మాటలో చెప్పాలంటే విశేషముగా ప్రయాసపడగలిగితే నూతన ఆత్మలు ఎన్నో కూడా మనకు ప్రభు అందిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఆ రీతిగా మనం కూడా ప్రయాసపడే వారంగా ఉండాలని ప్రభు మన నుంచి మన ప్రయోజకత్వాన్ని ఆశిస్తూ ఉన్నాడు. మన నైపుణ్యాలను ఆయన ఆశిస్తూ ఉన్నాడు. అందుకనే మన తలాంతులు ప్రభు కొరకు వాడబడాలి. మన సమయం, సంపద, సామర్థ్యం ఎప్పుడైతే ఆయన కొరకు విశేషముగా వాడబడతాయో అప్పుడు ఖచ్చితంగా మనము, మన పరిచర్యలు, మన సంఘాలు వృద్ధిలోనికి వస్తాయి. అటువంటి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మరి కొద్ది తలంపుల్ని నేను ముగిస్తూ ఉన్నాను.